శ్రీకర్ అయితే చాలా సీరియస్గా పల్లవి దగ్గరకు వచ్చి ఎందుకు ఇలా చేసావు చెప్పు, నా భార్యకి ఈ నెక్లెస్ ఎందుకు ఇచ్చావు అని చెప్పేసి అయితే గట్టిగా విసిరేస్తూ ఉంటాడు. అది చూసి అందరూ షాక్ అవుతూ ఉంటారు. ఇక అక్షయ్ వీళ్ళందరూ అయితే శ్రీకర్ చేసిన పనికి షాక్ అయి అలా చూస్తూ ఉంటారు. ఇక పల్లవి అయితే షాక్ అయి అలా ఉండిపోతుంది శ్రీకర్ అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పలేక. ఇక ఏంట్రా ఏం చేస్తున్నావు నువ్వు అని పార్వతి అయితే అంటూ ఉంటుంది. నెక్లెస్ గురించి అలా అడుగుతున్నావు ఏంటి శ్రీకర్, ఏమైంది ఇప్పుడు అనేది అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. మీకు తెలియదు నాన్న, ఈ పల్లవి గురించి మీకు ఏ విషయాలు తెలియదు, పూర్తిగా పల్లవి గురించి చెప్తే మీరు పల్లవిని ఇంట్లో ఉంచరు అనేది అంటూ ఉంటాడు. అలా అనేసరికి అయితే పల్లవి షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక పార్వతి వీళ్ళందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు అక్షయ్ శ్రీకర్ ఆడిన మాటలకి. ఇక అక్షయ్ అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఇక పల్లవి అయితే అలా చూస్తూ చూస్తూ ఉంటుంది. శ్రీయ అయితే పల్లవి కాసి చూస్తూ నువ్వు వేసిన ప్లాన్ నీకే రివర్స్ కొట్టాను అని అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక శ్రీకర్ అయితే పల్లవి పల్లవికి పల్లవి గురించి అయితే అందరికీ చెప్పడానికి ట్రై చేస్తూ ఆపేస్తూ ఉంటాడు. ఇక ఆరాధ్య అక్షయ్ దగ్గరికి వచ్చి నాన్న నేను అమ్మతో మాట్లాడాలి అనుకుంటున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అలా అనగానే అక్షయ్ అయితే అలా చూసి షాక్ అవుతూ ఉంటాడు. ఇక అక్షయ్ ఫోన్ ఇచ్చేసరికి ఆరాధ్య అయితే అవనికి ఫోన్ చేస్తూ ఉంటుంది. అమ్మ అని ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఇక అవని అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ అక్ష ఆరాధ్యతో అయితే మాట్లాడుతూ ఉంటుంది. అలా ఆరాధ్యతో మాట్లాడుతూ ఇద్దరు ఆరాధ్య అవని అయితే ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళు ఆడిన మాటలన్నీ విని అక్షయ్ అయితే కొంచెం ఫీల్ అవుతూ ఉంటాడు. ఏం చేయలేక అలా చూస్తూ ఉంటాడు. ఇక అవని అయితే అలా ఆరాధ్యతో మాట్లాడుతూనే ఉంటుంది. కొంచెం ఫీల్ అవుతూ ఉంటాడు ఆరాధ్య అవనితో ఆడిన మాటలు విని. ఇక ఏం చేయలేక అలా చూస్తూ ఉంటాడు. కొంచెం బాధపడుతూ ఉంటుంది అవని ఆరాధ్యకి దూరంగా ఉండడంతో.